ఇదంతా చూపెట్టండి ఒకసారి. ఏం లేదు కానీ ఎన్ని one two three four five పైన సిక్స్ ఇన్ని ఇన్ని జరుగుతున్నాయి. ఇది పరిస్థితి. వీళ్ళకి ఏ అండదండ లేకుండా చేస్తున్నారు అంటే ఇది one two three four five six seven eight nine nine plots, తొమ్మిది ఫ్లాట్లు ఈరోజు కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది. దీన్ని కబ్జా చేసిర్రు. Exactly petrol bunk back side government భూమి ఇది. ఈ గవర్నమెంట్ భూమి అనేది కబ్జా చేసి ఈ రకంగా బడ బడ నాయకులు వీళ్ళకి సపోర్ట్ ఉన్నారా? అసలు ఏం చేస్తున్నారు? విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు, హద్దుబాటు లేకుండా కబ్జాలు. ఇదే ప్రకారం బిస్కెట్ ఫ్యాక్టరీ కూడా పన్నెండు వార్డులో కూడా జరుగుతుంది. అది కూడా మన గతంలో చూపెట్టడం జరిగింది. ఇప్పుడు థర్టీన్ వార్డులో థర్టీన్ డివిజన్లో ఇది పరిస్థితి. చూడండి మొత్తం చూపెట్టండి, కెమెరా మొత్తం చూపెట్టండి. ఇది పరిస్థితి. ఇట్లాంటి అన్యాయం అక్రమ కట్టడాలకు మరి ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ, మున్సిపాలిటీ ఎంఆర్ఓ ఏం చేస్తుంది, కమిషనర్ ఏం చేస్తుర్రు?